మా కార్పొరేటర్లని కొడుతూ అసభ్య పదజాలంతో దూషిస్తూ వాళ్ళ జీవితాలనే సర్వనాశనం చేసేస్తాము మేమందరికీ కూడా ఈ రకంగా మా కార్పొరేటర్ తీసుకుపోయినామంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు పచ్చ మీడియా మాట్లాడే వాళ్ళే మేమే వెళ్ళాము మమ్మల్ని ఎవరిని చేయలేదు అని వాళ్ళని బెదిరించి వాళ్ళ చేత సెల్ఫీ కూడా రిలీజ్ చేశారు వాళ్ళ బెదిరింపులకు వాళ్ళ ఒత్తిడిలకు చంపుతాము మీ ఆస్తులు నాశనం చేస్తాము అని వాళ్ళ జీవితాలనే ఇక లేవు అన్నంతగా భయపెట్టి వాళ్ళ చేత బలవంతంగా ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి కూటమిలో ఐదు నిమిషాలు కూడా ఆ పారాడి కూడా ఆగతం ఉందే ఓటు నుంచి పరిగెత్తుకుంటా వచ్చి అన్నామే తప్పు చేశాం అన్నామే పాపం చేశాం మమ్మల్ని ఈ రకంగా చంపేస్తామని బెదిరించినారు మేము కొట్టటువంటి కష్టాలు ఇన్ని కావు మమ్మల్ని విపరీతంగా కొట్టారు మిమ్మల్ని మేము విడిపోం రాజకీయ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్నదే మా తపన అని బాధపడుతూ నలుగురు కార్పొరేటర్లు వెంటనే పది నిమిషాల గది కూడా లేకుండానే నలుగురు కార్పొరేటర్లు వచ్చారు ఇదే సాక్ష్యం ఉదాహరణ ఇదో అనీష్ రాయల్ డాక్టర్ అనీష్ రాయల్ మోహన్ యాదవ్ అనిల్ అమర్నాథ్ రెడ్డి ఈ నలుగురిని కిడ్నాప్ చేసింది ఈ నలుగునే వాళ్ళు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేయించి వ్యక్తి ద్వారా వీళ్ళనే కొట్టింది వీళ్ళ చేతనే ఓట్లు అక్రమంగా వేసుకుంది వీళ్ళ చేతనే కాలుతున్నా వీళ్ళ చేతనే ఇంకా మా శేఖర రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఆస్తుల్ని ధ్వంసం చేసి ఓట్లు వేయించుకున్నారు చంపుతామని వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మనం తప్పు చేశామన్నా ఇది పరిస్థితి ఓ కూటమి నీచపు నికృష్టపు రాజకీయాలు చేసేటువంటి నేతలారా నీ దొరలతనం ఏంటి అన్నది ఇంత స్పష్టంగా తెలిసిపోయింది ఇంత నీచ రాజకీయాలు చేయటం కంటే అసలు రాజకీయాల నుంచి వీళ్ళకి వాళ్ళు విరమించుకోవటం లేదు మా మీద పోదు మీ ఇష్టం విషయం వచ్చేటండి మీ నాయకుల వైపున మిమ్మల్ని సమర్థించేటువంటి పత్రికలు నా తమ్ముడు లడ్డు భాస్కర్ ఓటమిని మేము ఓటమిగా భావించటం లేదు మా కార్పొరేటర్లు ఒక వీరోచితమైనటువంటి పోరాటం చేసినారు మాకు అందరికీ కూడా ఒక స్పూర్తిదాయకంగా నిలిచినారు తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ని దుర్మార్గాలు దౌర్జన్యాలు చేసినా ఇంత గొప్పగా ప్రతిఘటిస్తుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలిచింది కానీ గెలిచిన సంతోషం వాళ్లకు లేదు ఓటమి మాలో స్ఫూర్తిని నింపింది పోరాటానికి మరింత ఉద్యుక్తులు కండి అనేటువంటి ఒక గొప్ప ఆశయ సాధనకు ఒక జెండాను అందించింది ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆ క్యాన్సర్ కంటే కూడా దుర్మార్గమయమైనటువంటిది తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీల కూటమినని ఈ క్యాన్సర్ డే రోజునే తిరుపతిలో నగ్నంగా ఈరోజు ప్రజలకందరికీ కూడా చూపించింది ఆ కూటమి క్యాన్సర్ కంటే చాలా ప్రమాదం మేము ఈ ప్రమాదకరమైనటువంటి జబ్బు నుంచి పరిరక్షించుకోండి అన్నట్టుగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్ని ఇన్ని కావు మేము స్పష్టంగా చెప్తూనే ఉన్నాం మా కార్పొరేటర్ల మీద దాడి మా కార్పొరేటర్లను కొడుతున్నారు మా కార్పొరేటర్లను చంపుతామని బెదిరించారు మా కార్పొరేటర్లను అనరానటువంటి మాటలు అన్నారు మా కార్పొరేటర్లు నా సోదరి మండలి అయినటువంటి మీద అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినారు అయినా కూడా అందరూ కూడా చాలా మెజారిటీ గట్టిగా నిలబడ్డారు నిన్న నా ఇంటి నుంచి ఓటుకు వెళ్ళటానికి పోతున్నటువంటి పోలింగ్ బూత్కు పోతున్నటువంటి మా కార్పొరేటర్లని కొడుతూ అసభ్య పదజాలంతో దూషిస్తూ వాళ్ల జీవితాలనే సర్వనాశనం చేసేస్తాము అనని మేమందరికీ కూడా ఈ రకంగా మా కార్పొరేటర్లను తీసుకుపోయినామంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పచ్చ మీడియా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు వాళ్లే మేమే వెళ్ళాము మమ్మల్ని ఎవరిని కిడ్నాప్ చేయలేదు అని వాళ్లను బెదిరించి వాళ్ల చేత సెల్ఫీ వీడియోను కూడా తీయించి రిలీజ్ చేశారు వాళ్ల బెదిరింపులకు వాళ్ల ఒత్తిళ్లకు చంపుతాము మీ ఆస్తులు నాశనం చేస్తాము అని వాళ్ల జీవితాలనే ఇక లేవు అన్నంతగా భయపెట్టి వాళ్ల చేత బలవంతంగా ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి కూటమిలో ఐదు నిమిషాలు కూడా ఆ పారాయణి కూడా ఆగకముందే ఓటు నుంచి పరిగెత్తుకుంటా వచ్చి అన్నా మేము తప్పు చేశాం అన్నా మేము పాపం చేశాం మమ్మల్ని ఈ రకంగా చంపేస్తామని బెదిరించినారు మేము పడ్డటువంటి కష్టాలు అన్ని కావు మమ్మల్ని విపరీతంగా కొట్టారు మిమ్మల్ని మేము విడిపోం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్నదే మా తపన అని బాధపడుతూ నలుగురు కార్పొరేటర్లు వెంటనే పది నిమిషాల వ్యవధి కూడా లేకుండానే నలుగురు కార్పొరేటర్లు వచ్చారు ఇదే సాక్ష్యం ఇంతకంటే ఇంతకంటే ఉదాహరణ ఇదిగో అనీష్ రాయల్ డాక్టర్ అనీష్ రాయల్ మోహన్ యాదవ్ అనిల్ అమర్నాథ్ రెడ్డి ఈ నలుగురినే కిడ్నాప్ చేసింది ఈ నలుగురిని వాళ్లు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేయించింది ఆ శ్రీధర్ వర్మ అనేటువంటి వ్యక్తి ద్వారా వీళ్లనే కొట్టింది వీళ్ల చేతనే ఓట్లు అక్రమంగా వేయించుకున్నది వీళ్ల చేతనే కాదు సుమా కూర్చుండి వీళ్ల చేతనే కాదు సుమా ఇంకా మా శేఖర్ రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఆస్తుల్ని ధ్వంసం చేసి ఓట్లు వేయించుకున్నారు చంపుతామని వాళ్ల దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మేము తప్పు చేశామన్నానని ఇది పరిస్థితి ఓ కూటమి నీచపు నికృష్టపు రాజకీయాలు చేసేటువంటి నేతలారా మీ దొల్లతనం ఏంది అన్నది ఇంత స్పష్టంగా తెలిసిపోయింది ఇంత నీచ రాజకీయాలు చేయటం కంటే అసలు రాజకీయాల నుంచి మీలాంటి వాళ్ళు విరమించుకోవటం మీరు మా మీద రోజు మీ ఇష్టం వచ్చినట్టు విషయం గమ్మటం కుమ్మటం మీ నాయకులు ఒకవైపున మిమ్మల్ని సమర్థించేటువంటి పత్రికలు ప్రసార మాధ్యమాలు మరొక వైపున మేము దౌర్జన్యం చేసినామనని మేం కొట్టామనని ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడారు మీరు ఈ రోజున గెలిచి ఉండొచ్చు మా ఎమ్మెల్సీని మా శాసన మండలి సభ్యుడిని కూడా ఇదే రీతిలో ఈ నలుగురిని తీసుకుపోయినటువంటి రీతిలోనే అతన్ని కూడా తీసుకుపోయి పొద్దున్నే ఆయన చేత కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయించినారు ఆ తర్వాత ఆయన హాస్పిటల్లో ఉన్నారేమోనని మా పార్టీ నాయకులు వెళితే ఆయనకు ఉన్నటువంటి ఒక ప్రాణ స్నేహితుడు ఇరవై నాలుగు గంటలు సిపాయి సుబ్రహ్మణ్యం గారితోనే ఉండేటువంటి స్నేహితుడు అన్న రాత్రి వాళ్ళ మా సుబ్రహ్మ్యాన్ని తీసుకుపోయారు అన్నటువంటిది స్పష్టంగా వీడియో లో రిలీజ్ అయింది ఇది శాసన మండలి సభ్యుణ్ణి బెదిరించి ఆయన్ను ఓటుకు రానియకుండా చేసినటువంటి దుర్మార్గపు ఘనత కూటమిది మీరు గెలిస్తే మీ ఆనందం లేదు మీకు ఎందువల్లంటే ఇక నుంచి మరింతగా మేం మీ అక్రమాల మీద పోరాడుతాం ధ్వజమెత్తుతాం భయపడం మీరు ఊరికనే మీ రేపు ఈ గెలుపుతో మా మేరమ్మ మా మేరమ్మ లాంటి సౌమ్యరాలు రాష్ట్రంలో కాగడా పెట్టి వెతికినా కూడా దొరకదు దించడానికి కూడా వేసినటువంటి కుట్రే ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక ఆవిండి దించాలని వెంటనే ప్రయత్నాలు చేస్తున్నారు మరింత పోరాటాలు చేస్తాం మీ అక్రమాలను అవినీతిని దుర్మార్గాలని దౌర్జన్యాలని ఎండ కడుతూనే ఉంటామని ఈ అక్రమంగా గెలిచినటువంటి గెలుపును మేం కాదు ప్రజలందరూ కూడా అని కూటమి నేతల మీద ఊస్తున్నారు అని తెలియజేస్తున్నాం ఎన్ని ఒత్తిళ్లకు కూడా లొంగకుండా మిమ్మల్ని భయపెట్టి భయభ్రాంతుల్ని చేసి ప్రలోభాలకు గురి చేసిన ఏ మాత్రము లొంగకుండా ఓటు వేసిన నా ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లకు చాలా పెద్దవాళ్ళని కూడా చేతులు ఇచ్చి నమస్కారం పెట్టి విచ్చినటువంటి ఇచ్చినటువంటి స్ఫూర్తి మరింత పటిష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి జగన్ అన్ను ముఖ్యమంత్రిని చేయటం కోసమని కూడా మా భాస్కర్ కూడా వ్యాపారాలు ఉన్నాయి భాస్కర్ అంతా చూస్తామని కూడా బెదిరించినారు భాస్కర్ అలా లెక్క పెట్టేటువంటి వాడు అస్సలు కాదు అతను చిన్నప్పటి నుంచి కూడా అతి మొండి మనిషి భాస్కర్ ను ప్రత్యేకించి మరీ మరి అభినంది